అయితే ఇప్పుడు ప్రజెంట్ మోదీ గారు మన రీఓపెనింగ్కి వచ్చారు కదా అమరావతి, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
అంతా బాగానే ఉంది. ఇది ఓన్లీ పార్టీల కోసం చూసుకునేది అయితే కాదు, బాగానే పనిచేస్తున్నారు. ఇవాళ మనది స్టడీస్కి ఒక ప్రత్యేకమైనటువంటి తలమానికమైంది, IT సెక్టార్కి తలమానికమైంది, ఏఐ టెక్నాలజీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి ఇండియాలోనే the best తలమానికంగా మారబోతుంది. ఇవాళ రాజకీయాలు కూడిపెట్టవు, కానీ రాజకీయం చేయాలి, కానీ పేదోడి కంచంలో మెతుకై ఉండేలా చేయాలి. ముగ్గురు కలిసికట్టుగా పోరాడుతున్నారు. ఇవాళ మోడీ గారు సపోర్ట్ ఉండా లేకపోయినా అనుభవం కావాలి. అనుభవానికి తోడు దార్శనిక శక్తి, మానసిక శక్తి, దార్శనికత, ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని పెంపొందించాలి. అందువల్ల కూటమి కలిసి పనిచేస్తుంది. ఇవాళ ఒక ముక్కలో చెప్పుకోవాలి అంటే రాజకీయం స్వార్థపూరితమైన రాజకీయం చేసుకుంటే స్వార్థంగానే మారిపోద్ది. అనుకూలమైన వాతావరణం రాజకీయం చేస్తే అన్ని కులాలకు సమానమైనటువంటి రాజకీయం అయింది.
ఈ ప్రభుత్వం చేస్తుందంటారా అనుకూలమైన రాజకీయం?
సార్ ఇవాళ ఎవరు చేయట్లేదు. ఏళ్ళపట్న ఇసుక ఫ్రీ అయింది. ఒక ఇసుక మీద తొమ్మిది ఉప పనులు, పెయింటింగ్ వాడు కానించి, రాడ్ బిల్డింగ్ వాడు కానించి, బేల్దార్ మేస్త్రి కానించి, సిమెంట్ కట్టోడు కానించి, వ్యాపార పరంగా వ్యాపార పరంగా కూలీల పరంగా అభివృద్ధి చెందిందా లేదా? ఇవాళ ఇసుక ఇంతకుముందు లారీ కొనాలంటే యాభై వేలు ఉండేది, ఇవాళ అది లేదు. ఇవాళ అది లేదు. ఇవాళ ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్లో ఉండే పేదోడి కంచంలో ముద్ద, ఇవాళ దానివల్ల ఎంతమంది పేదోళ్ళు బతుకుతున్నారు?
గత గవర్నమెంట్ ఆపింది కదా, దాన్ని ఏమంటారు మరి?
గత ఆయనంతా వన్ సైడ్ అండి. నూట యాభై ఒక్క సీటు అసలు ఎట్లా ఉంటదంటే నీ జేబులో డబ్బులు నీకు తెలియకుండా కొట్టేయగల ఏకైక ఉగ్రవాది, నెంబర్ వన్ అండి ఆయన. ఆయన రావటం వల్ల ఏమైంది అంటే హ్యాపీగా సంవత్సరానికి లక్ష కోట్లు ఒక మందు మీదనే తింటాడు హ్యాపీగా.
వెనకేసుకుంటారు.
ఎవరికైనా సరే దొంగతనం చేస్తే పక్కోడిని పోలీసులను పట్టుకుంటారు, ఇతను ఎవరు పట్టుకోలేరు. అబ్బే ఇతను ఎవడన్నా మర్డర్ చేశాడు అనుకో, సాక్షులు చెప్తే దొంగ దొరికిపోతాడు, కానీ సాక్షులను కూడా లేకుండా చేయగలిగినటువంటి ఉగ్రవాది నెంబర్.
మరి మరి ట్యాంపరింగ్ జరిగింది అందుకే లెవెన్ వచ్చినాయి అంటున్నాడు.
ఏమండి, ఇంతకుముందు ప్రపంచంలో
ట్యాంపరింగ్ జరిగింది అందుకే
ఇరవై
నూట డెబ్బై ఐదు దేశాలు ఉంటే నూట డెబ్బై ఐదు దేశాలు కూడా ఓన్లీ ఎలక్ట్రానిక్ ప్రింటింగ్ వల్లనే ఓట్లు జరుగుతున్నాయి. మరి అవన్నీ జరగలేదే అంటే ఈయన ఒక్కడికే అది ఉపాదిస్తుందా?
వీళ్ళు గెలిస్తే ట్యాంపరింగ్, వాళ్ళు గెలిస్తే కాదా?
ఏమండి, ఇంతకుముందు మరి ట్యాంపరింగ్ జరిగి ఉంటుంది, మరి నూట యాభై ఒక్క సీట్ అంటే మరి ఆయనకు అనుకూలంగా మార్చుకున్నాడా? విషయం అంతేనే కదా.
ఇప్పుడు వచ్చింది ఇరవై మూడే కదా, అది వ్యత్యాసం కదా.
అప్పుడు ఇరవై మూడు వచ్చినాయి, ట్యాంపరింగ్ వల్ల ఓడిపోయాడు అంటారా? బాబు బాబే, ఎప్పుడైనా పెద్దోళ్ళు పెద్దోళ్ళే.
మోదీ గారి సపోర్ట్ ఎట్లా ఉండబోతుంది మన తెలుగు స్టేట్స్కి?
మోడీ గారి సపోర్ట్ ఎట్లా ఉండా లేకపోయినా అవసరం అయితే ఇక్కడున్న రైతులు మహా అమరావతి కోసం ఇంకొక లక్ష ఎకరాలు సాక్రిఫైస్ చేస్తారు. అవసరమైతే ప్రపంచ బ్యాంకులు అప్పులు ఇవ్వడానికి సిద్ధంగా ఉండయి, మోడల్ వ్యవస్థ సిద్ధంగా ఉంది. తెలుగు వాళ్ళు ప్రపంచ స్థాయిలో ఎదుగుదలలో ముందుండారు. తెలుగు వాళ్ళ తెలివితేటలు ఎవడబ్బ సొత్తు కాదు, ఢిల్లీకి సమాధానం చెబుతారు.
ఎప్పటికైనా సరే ఢిల్లీకి తెలుగు వాళ్ళు అవసరమే కానీ తెలుగు వాళ్ళకి ఢిల్లీ అవసరమేమి ఉండదు. ముందు చూపు, తెలివితేటలు, దార్శనికత, రాజకీయం, ఒత్తిడులు అన్ని ఎదుర్కొని నిలబడే సత్తా ఉంది. నూట డెబ్బై ఐదు దేశాల్లో కూడా తెలుగువారు జాబులు చేస్తున్నారు. ఒక్కొక్కళ్ళు ఎదుగుదలలో ముందుండారు. ముందు చూపు కలిగిన వాళ్ళు. మోడీ గారి సపోర్ట్ అవసరం. ఆయన మన కోసం ఇవ్వట్లేదు, ఎకానమీ పెంపొందించుకోవడం కోసం ఇస్తున్నాడు. ఇబ్బంది ఏమి లేదు. రోడ్లు ఒక్కటి అభివృద్ధి చెందితే చాలు, ఆటోమేటిక్ గా వస్తాయి. ఆల్రెడీ.